జనసేన పార్టీ కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శి తలాటం సత్య జన్మదిన వేడుకలు అభిమానుల కోలాహలం మధ్య ఘనంగా జరిగాయి. కాకినాడ టూ టౌన్ నూకాలమ్మ అమ్మవారి కూడలిలోని ఆయన స్వగృహంలో జరిగిన వేడుకల్లో రాష్ట్ర civil supplies corporation chairman Thota Sudheer, జిల్లా లారీ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు దుగ్గన బాబ్జీ ముఖ్య అతిథులుగా పాల్గొని సత్యచే కేక్ కటింగ్ చేయించి ఆయనకు తినిపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనసేన పార్టీ బలోపేతానికి సత్య కృషి చేస్తున్నారని, సత్య మరిన్ని ఉన్నత పదవులు అలంకరించాలని ఆకాంక్షించారు. నగరంలో పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు.
కొంచెం వెనక్కి బస్సు.
కొంచెం మొబైల్.
సత్య గారి నాయకత్వం, సత్య గారి నాయకత్వం, సత్య గారి నాయకత్వం, జై జనసేన.
ఓకే. ఓకే అండి.
మన civil supplies chairman plus Kakinada city president అయిన మన తోట సుధీర్ గారికి స్వాగతం, సుస్వాగతం. Happy birthday to you, happy birthday to you, happy birthday to Satya, happy birthday to you.
Okay అండి.
దయచేయగలరు.
పార్టీ తూర్పుగోదావరి జిల్లా జనరల్ సెక్రటరీ తలాటం సత్య గారికి హ్యాపీ బర్త్డే సత్య గారు, మీ జబర్దస్త్ వేదిక. జనసేన పార్టీ తూర్పుగోదావరి జిల్లా జనరల్ సెక్రటరీ.
నమస్కారం. ఈ సంవత్సరం నా పుట్టినరోజు వేడుకలను మా పార్టీ జనసేన నాయకులతో, జన సైనికులతో, వీర మహిళలతో అందరి మధ్యన జరుపుకోవడం అన్నది నాకు చాలా సంతోషంగా ఉంది. మా బంధువులు, మా పెద్దలు, మా కాకినాడకి వెన్నుముక్క జనసేన పార్టీ అయిన తోట సుధీర్ గారు కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి ఆయన దీవించడం అన్నది నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఇదే విధంగా రానున్న రోజుల్లో జనసేన పార్టీని మరింత ముందుకు తీసుకెళ్ళి రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీని ఇంకా మరింత బలోపేతానికి మేమందరం కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
ప్రధాన కార్యదర్శి సత్య గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆయన నిండు నూరేళ్లు మంచి ఆరోగ్యాలతో, మంచి ఉన్నత పదవులతో ఆంధ్ర రాష్ట్రంలో మంచి పదవులను కూడా ఇంకా చాలా టైం ఉంది కాబట్టి రాష్ట్రంలో మంచి మంచి పదవులను అలంకరించి కాకినాడ పట్టణానికి, రాష్ట్రానికి కూడా వెన్ను తేవాలని నేను ఆశీర్వదిస్తున్నాను. అదేవిధంగా నాతో పాటు నేను పార్టీలో చేరినప్పటి నుంచి నా పక్కనే ఒక సోదరుడే, మేమిద్దరం బంధువులమే కాబట్టి సోదరులా నా నుండి ప్రతి కార్యక్రమంలో నాతో వెన్నుంటుండి ముందుకు నడిపిస్తున్న సత్యకు నేను జన్మదిన శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, ఆయన ఇంకా ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకుంటూ ఇంకా మంచి మంచి పదవుల్లోంచి వెళ్ళి ఆ పదవుల్లో మంచి పేరు తెచ్చుకొని మన కాకినాడకి మంచి పేరు తేవాలి, రాష్ట్రానికి మంచి పేరు తేవాలని నేను ఆయన్ని ఆ భగవంతుడిని ఆయురారోగ్యాలు ప్రసాదించి ఆశీర్వదించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Happy birthday to Satya.